భారతదేశంలోనే ఈ ఫ్రీ పథకాల వల్ల దేశం నాశనం అయిపోతుంది, అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పడాలంటే మనం ఇలా ఫ్రీ పథకాలు పెట్టకూడదు అని ఏడుస్తూ ఉంటే అమెరికాలో కూడా ఇప్పుడు ఫ్రీ బస్ పథకం వల్ల అక్కడ మేయర్ గెలవడం జరిగింది. న్యూయార్క్ మేయరు మమ్దాని, జోహ్రాన్ మమ్దాని ఎవరంటే మన భారతీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తి, కొత్తగా ఎన్నికయ్యారు కదా, ఈ రోజే ఆయన న్యూయార్క్ మేయర్గా కొత్తగా బాధ్యతలు అయితే చేపట్టాడు. అక్కడ రిపబ్లికన్లు ఓడించి మరీ గెలవడం జరిగింది. ట్రంప్ ఎన్ని ఎత్తులు పారించినా సరే అక్కడ ట్రంప్ ఎత్తులు పారలేదు. అంటే ఎన్ని ఎత్తులు పై ఎత్తులు ఎన్నో వేశాడు. చివరికి మీరు డెమోక్రట్లను కనుక గెలిపిస్తే మీకు నిధులు కూడా విడుదల చేయనని బెదిరించినా సరే ట్రంప్ను పోమన్నారు. అయితే ఈ జోహ్రాన్ మమ్దాని ఇప్పుడు మన దేశంలో ఏ విధంగా అయితే ఫ్రీ బస్సు పథకం ఉందో అక్కడ ఆ ఫ్రీ బస్సు పథకం కూడా పెట్టాడు అమెరికాలో. మీకు ఫ్రీ బస్సు పథకాలు ఇస్తాను, అలాగే రోడ్లను వెడల్పు చేస్తాను, వీటితో పాటు వేతనాలు పెంచేలా చేస్తాను, పన్నులు కట్టించడం తగ్గిస్తాను, ఇలాంటివన్నీ మన దేశంలో ఏ విధంగా అయితే ఒక భక్తు రాజకీయ నాయకుడు వాగ్దానాలు చేస్తాడో ఆ విధంగానే వాగ్దానాలు చేసి ఇక్కడ గెలవడం జరిగింది. అయితే జోహ్రాన్ మమ్దాని గెలవడానికి ప్రధాన కారణం ఏంటంటే ట్రంప్ మీద ఒక విధంగా వ్యతిరేకత కూడా ఇక్కడ గెలవడానికి ప్రధానం. ఎందుకంటే వర్జీనియాలో కూడా అక్కడ గవర్నర్ ఓడిపోయి డెమోక్రాట్ల గవర్నరే గెలవడం జరిగింది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనలాంటి పథకాన్ని అక్కడ కూడా ప్రవేశపెట్టారన్నమాట. అయితే అది మన భారతీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తి కావడం వల్ల ఇలాంటి ఉచిత పథకాలు పెట్టాడని కూడా చాలా మంది అంటారు. అయితే మన దేశానికి చెందినటువంటి మీరా నాయర్ చాలా సార్లు నరేంద్ర మోదీని కూడా విమర్శించారు వీళ్ళు అక్కడ అమెరికాలో అనేక సార్లు విమర్శించడం కూడా జరిగింది. ఇప్పటికీ నరేంద్ర మోదీ అంటే వీళ్ళకి పెద్దగా పడదు.